అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ డాక్టర్ సి భవానీదేవి గారు రచించిన అమ్మా నన్ను క్షమించొద్దు. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? కిచెన్ సర్దుకుంటున్న సునీత మోహన్ని పిలిచింది. మోహన్, కొంచెం హెల్ప్ చేయవు ప్లీజ్. సునీత అలా అడిగితే కాదనలేడు మోహన్. ఎంత డాక్టర్ అయినా భార్య ముందు భర్తే కదా. కొత్తగా ఇల్లు మారి వారమైనా ఇద్దరికీ డ్యూటీలతోనే సరిపోవడంతో ఇల్లు సర్దుకునే టైం లేదు. ఫ్రిడ్జ్ కనెక్షన్ ఆన్ చేశాడు. రేపు కూరలు తెప్పిస్తాను సునీత, ఇంక చాలే, ఆకలేస్తుంది వడ్డించు అంటూ చేయి కడుక్కున్నాడు మోహన్. ఇంతలో పక్కింటి ఆవిడ గొంతు వినిపించింది మళ్ళీ. రాధా, కొంచెం కంచాలు పెట్టమ్మా, అన్నం తిందాం కూతురుతో అంటుంది. ఈ వారం రోజులుగా ఆవిడ మాటలు వింటూనే ఉంది సునీత. గరిటెలు గిన్నెల చప్పుడు, భోజనాలు చేస్తున్నట్టున్నారు. రాధా, నాన్నగారికి పక్క వెయ్యి, మంచినీళ్లు దగ్గర పెట్టు అన్నట్లు టాబ్లెట్లు వేయడం మర్చిపోకు. పక్కింటావిడ గొంతు వింటూనే సునీత మోహన్లు భోజనం ముగించారు. పక్కింట్లో లైట్ ఆరిపోయింది. అంతా పడుకున్నట్లున్నారు. సునీత ఇంట్లో ఉన్న టైంలో పక్కింటావిడ గొంతు వినిపిస్తూనే ఉండడం సునీత దినచర్యలో భాగమైంది. ఆవిడ పేరు జానకమ్మ అని పని మనిషి చెప్పింది. ఓసారి వెళ్ళి ఆవిడ్ని పరిచయం చేసుకుందామనుకునేలోపు అర్జెంటు ఫోన్ కాల్. అమ్మకి బాగలేదు, వెంటనే రమ్మని. ఆదరా బాదరాగా ఇద్దరు లీవ్ లెటర్స్ పడేసి నెల్లూరు వెళ్లారు. పక్షవాతంతో మంచంలో పడుకున్న అమ్మని చూసి ఏడ్చేసింది సునీత. మోహన్కి భార్యని ఓదార్చడం కష్టమైంది. పది రోజులున్నారు. అమ్మకి కొంత నయం అనిపించాక తిరుగు ప్రయాణమైంది సునీత. అమ్మ సునీత చెయ్యి పట్టుకొని వదల్లేదు. భయంగా ఉందని దగ్గరుండమని బతిమాలింది. కళ్ళనీళ్లు పెట్టుకుంది. తన్నింతదాన్ని చేసిన అమ్మకి అవసాన కాలంలో దగ్గర ఉండడానికి టైం లేదు సునీతకు. సెలవు లేదమ్మా, మళ్ళీ వస్తాను తల్లికి నచ్చజెప్పి బయలుదేరిందే గాని మనసంతా అమ్మ దగ్గరే ఉంది. మళ్ళీ రొటీన్. ఇద్దరూ ఉద్యోగం చేసే జీవితంలో అమ్మకే స్థానం లేదు. పక్కింటి వాళ్ళ గురించి చెప్పేదేముంది? కొత్త ఇంట్లోకి వచ్చాక కొత్త పరిసరాలు, పరిచయాలు, అంటీ ముట్టని సిటీ జీవితం. అంటీ ముట్టని సిటీ జీవితం. ఆ రోజు ఉదయం నిద్రలేస్తూనే జానకమ్మ గారి గొంతు వినిపిస్తుంది. ఆవిడ రాధా ఇదివ్వు అదివ్వు అంటూ ఉంటే సునీతకి అమ్మ మళ్ళీ గుర్తొస్తుంది. రాధా, దేవుని పూజకు పూలు కోసుకురమ్మన్నాను, తెచ్చావా? ఆ, ఇలా పెట్టు, ఈలోగా ఆ కూర కాస్త తరిగి పెట్టు.
జానకమ్మ గారి గొంతు కంగుమంటోంది. ఆ రోజంతా హడావిడి. కొలీగ్స్లో ఎవరిదో పెళ్ళి. సాయంత్రం ఎలాగైనా జానకమ్మ గారిని కలవాలి అనుకుంది. బ్యాంకు బ్యాలెన్స్ షీట్ టాలీ కావడానికి లేట్ అయింది. ఇంటికి వచ్చేసరికి ఎనిమిదయింది. మోహన్కి క్లినిక్లో లేటై తొమ్మిదింటికొచ్చాడు. భోజనాలై అలసిపోయి బెడ్ మీద వాలిపోయి దుప్పటి కప్పుకుంది సునీత. అర్ధరాత్రి తలుపులు ఎవరో బాదుతూ ఉంటే హఠాత్తుగా మెలకువ వచ్చి ఇద్దరూ లేచారు. తలుపులు తీస్తే ఎదురుగా పక్కింటి పెద్దాయన. గాబరాగా, డాక్టర్ ప్లీజ్ ఓసారి త్వరగా రండి, జానకికి స్పృహ లేదు. మోహన్ వెంట పరుగున పక్కింటికి వెళ్ళింది సునీత. ఆవిడకి ఇంజెక్షన్ ఇచ్చాడు మోహన్. పర్వాలేదు, భయపడకండి, హై టెంపరేచర్లో ఇది మామూలే, బీపీ చూస్తూ అన్నాడు. ఆవిడకి అరవై ఏళ్ళు ఉంటాయి. నెరిసిన జుట్టు, విశాలమైన నుదుట మీద కాసంత బొట్టు, మట్టి గాజులు, జరీ చీర, అంతా అమ్మలానే ఉంది. ఇల్లంతా కలే చూసింది సునీత. పాత ఫర్నిచర్, పాత తరం ఫోటోలు, పిల్లల ఫోటోలు, రెండు జంటల కలర్ ఫోటోలు లేటెస్ట్వి, వీళ్ళ పిల్లలవి కాబోలు. ఆవిడ మంచం పక్కనే కుర్చీ మీద కూర్చుంది సునీత. జానకమ్మ గారిని తాను చూసుకుంటానని పెద్ద ఆయన్ని కాస్త రిలాక్స్ అవ్వమని చెప్పింది. ఆయన వెళ్ళి పక్క గదిలో పడుకున్నాడు. మోహన్ కూడా ఇంటికెళ్ళాడు. జానకమ్మ గారిని అలా చూస్తూ ఉంటే మళ్ళీ అమ్మ గుర్తొస్తుంది. అమ్మ కూడా ఇలాగే ఉంటుంది, ఇలాగే అనారోగ్యంతో బాధపడుతుంది. చిన్నప్పుడు తనకి చికెన్ పాక్స్ వస్తే నెల రోజులు మంచం పక్కనే నిద్రాహారాలు మాని సేవలు చేసిన అమ్మ, తన చదువు కోసం నాన్న ఇంట్లోకి ఇచ్చిన డబ్బుల్లో పొదుపు చేసి ఫీజులు కట్టి చదివించిన అమ్మ, నేను చదువుకోలేదమ్మా, మీరైనా చదువుకోండి అంటూ ప్రోత్సహించిన అమ్మ, తన పెళ్ళైన రోజు కళ్ళ నిండా కన్నీటితో అంబకాలు పెట్టిన అమ్మ, అమ్మ గురించి ఎంత ఆలోచించినా అమ్మ తన కోసం తప్పించిన జ్ఞాపకాలే అన్నీ. తను చేసిన సహాయం, సేవ ఒక్కటైనా గుర్తుకు రావడం లేదు. అమ్మకేదైనా అయితే ఆ ఆలోచనకే దుఃఖం ముంచుకొచ్చింది సునీతకు. బలవంతంగా నిగ్రహించుకుని కన్నీళ్లు తుడుచుకుంటుంది మాటి మాటికి. జానకమ్మ గారు అస్పష్టంగా రాధా అని పిలిచారు. సునీత పెద్దాయన దగ్గరికి వెళ్ళి రాధని పిలుస్తారా అని అడిగింది. ఆయన కళ్ళ నిండా నీళ్లు. టీవీ పక్కన ఆడపిల్ల బొమ్మను చూపించి కళ్ళు తుడుచుకున్నారు. ఆ బొమ్మ తీక్షణంగా తన హృదయం లోతుల్లోకి చూస్తున్నట్లు అనిపించింది సునీతకి. చూపులు మరల్చుకొని ప్రశ్నార్థకంగా ఆయన కేసు చూసింది. అవునమ్మా, రాధ మా అమ్మాయి. సాఫ్ట్వేర్ అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకుని అమెరికాకి వెళ్ళిపోయింది. కూతుర్ని వదిలి ఉండలేని ప్రేమతో జానకి ఇలా మారిపోయింది. చీటికి మాటికి రాధని పిలుస్తూ మాట్లాడుతూ కూతురు ఇంకా ఇక్కడ ఉన్నట్లే పిచ్చి భ్రమ.
చాలా ఖర్చు ప్రయాణం. అల్లుడు రాధను ఎక్కువగా పంపడు. కొడుకు కోడలు ఉద్యోగస్తులే, మాతో ఉండలేరు. పోయినసారి రాధ వచ్చే ముందు అమ్మా నీకోసం ఏం తెమ్మంటావు అని అడిగింది. నీలాంటి ఆడపిల్ల బొమ్మ కావాలి అంది జానకి. ఆ బొమ్మే ఇది ముగించాడాయన. సునీతకి ఇప్పుడు ఆ బొమ్మలో రాధ కాదు, తనే కనబడుతుంది. మెల్లగా లేచి జానకమ్మ దుప్పటి సరిచేసి బయటికి నడిచింది. అమ్మా నన్ను క్షమించొద్దు చెమ్మగిల్లిన మనసుతో అనుకుంది సునీత. నెల్లూరులో కదల్లేని తల్లికి కన్నపేగు కదిలినట్లయింది. ఇంతటితో అమ్మా నన్ను క్షమించొద్దు అనే కథ పూర్తయిందండి. ఇప్పుడు డాక్టర్ సి భవానీదేవి గారు రచించిన వెలుగులోకి అనే మరొక కథను విందామా? శరత్ చాలా మంచివాడు, యోగ్యుడు. మన గీతను ఆఫీసులో చాలా రోజులుగా చూస్తున్నట్ట, చేసుకోవాలని ఇష్టపడుతున్నాడు. అరుణ పిన్ని మాటలు వింటూనే అందరి మొహాలు వెలవెలబోయినాయి. ముందుగా పెద్ద కోడలే తేరుకుంది. ఇదెలా సాధ్యం? గీత స్వాతంత్ర భావాలున్న పిల్ల, అంత సాంప్రదాయమైన ఇంట్లో ఇమడగలదా? ఆవిడ గొంతులో అయిష్టత స్పష్టంగా వినిపిస్తోంది. అరుణ పిన్ని ఇంకేదో చెప్పబోతుంది. మళ్ళీ పెద్ద కోడలే అంది. ఇంతగా చెప్పడానికి ఆ పెళ్లి కొడుకులో ప్రత్యేకత ఏమిటో నాకర్థం కావడం లేదు. పెద్ద కోడలు మాటలు పూర్తవుతూనే గీత తల్లి జోక్యం చేసుకుంది. అయినా ఆఫీసర్ అంటే సరిపోయిందా? ఆఫీసర్లని చేసుకున్న వాళ్ళు ఏం సుఖపడుతున్నారు? మంచా చెడా ఎప్పుడూ ఫైళ్ళు, ఇన్స్పెక్షన్లు, బాధ్యతలు. మా మేనత్త మనవరాలి మొగుడు ఆఫీసరే. రోజూ రాత్రి పదకొండు గంటల దాకా ఇంటికే రాడు. తల్లి తన వంతు కర్తవ్యాన్ని తృప్తిగా నిర్వర్తించింది. మునిపట్ల ఈ రోజుల్లో ఆఫీసర్ హోదాకి పెద్దగా గౌరవం లేదు. జీతాలు కూడా బిజినెస్తో పోలిస్తే తక్కువే. దానికొచ్చే జీతం మీద ఆధారపడ్డం అతనికి తప్పదు. గీత పెద్దన్నయ్య, ఆ ఇంటి పెద్ద కొడుకు, తన జీవిత అనుభవాన్ని జోడించాడు. పోయిన మంగళవారం అనుకుంటా అతను బార్లో నుంచి బయటకు వస్తుంటే చూశాను. గీత చిన్నన్న, ఆ ఇంటి చిన్న కొడుకు సాక్ష్యాలను కూడా వివరించాడు. తండ్రి కూడా ఏదో చెప్పబోతున్నట్లు గమనించింది గీత. వాళ్ళ వంశం అంతా నాకు తెలుసు. వాళ్ళ తాత పుండరీకాక్షయ్య ఎప్పుడూ ఈ లావు కర్రతో భార్యని చితకబాదుతూ ఉండేవాడు. మూలనున్న కర్ర తెచ్చి మరీ చూపించాడాయన. బల్ల మీద పుస్తకాలు సర్దుతున్న చెల్లెలు ఓసారి వెనక్కి తిరిగి చూసింది కర్రకేసి. అదేంటి నాన్నా, సంపాదిస్తున్న భార్యని ఎవరైనా కొట్టుకుంటారేమిటి? అయినా మా ఫ్రెండుకి వాళ్ళు చుట్టాలేనట. ఎంఏ ఒక్క పేపరు పూర్తి కాలేదుట. గబగబా చెప్పేసి విసవిసా వెళ్ళిపోయింది చెల్లాయి. ఇంకా అరుణ పిన్ని ఏం మాట్లాడుతుంది పాపం? ఆవిడికి గీతంటే వాళ్ళ మాలిన అభిమానం. గీత పనిచేసే ఆఫీసులో ఆఫీసరైన శరత్ ఆవిడకు దూరబంధువు అవడం వల్ల అతని కోరిక మేరకు ఎలాగైనా వారిద్దరినీ ఓ ఇంటి వాళ్ళని చేయాలని తాపత్రయపడుతుంది. సాయాశక్తులా ప్రయత్నించి మొత్తానికి శరత్ తల్లితో సహా ఓసారి గీత వాళ్ళింటికి రావడానికి గీత తండ్రిని ఒప్పించి వెళ్ళింది అరుణ పిన్ని.
గీత మనసు మనసులో లేదు. ఏమిటి వీళ్ళందరి ఉద్దేశం? జీవితాంతం ఇలాగే ఉండిపోవాలా? అనేక వసంతాలుగా ఊపిరి పోసుకున్న కోరికలు అణగారిపోవాల్సిందేనా? ఈ బందీఖానాలో నుంచి రెక్కలు విప్పుకొని స్వేచ్ఛగా ఎగిరిపోవాలనుంది. ఆ కోరిక మంచికే అవుతుందా? పాతికేళ్ల గీత మనసు పరిపరి విధాల ఆలోచనల్లో పడింది. చదువు పూర్తి కాగానే ఉద్యోగం వచ్చిందన్న ఆనందం ఎంతో కాలం నిలవలేదు. మరబొమ్మలా ఆఫీస్కెళ్ళడం, డ్యూటీ చేయడం, నెల మొదటి తేదీ జీతం తెచ్చి తండ్రి చేతికి ఇయ్యడం, పాకెట్ మనీ కూడా ఆయన ఇచ్చింది తీసుకోవడం అలవాటుగా మారిపోయింది. ఆమెని అందరూ చిన్నపిల్లలా చూస్తారు. అంతా ఆమె మీద పెత్తనం చలాయిస్తారు. ఎక్కడికి వెళ్ళాలన్నా ఇంట్లో చెప్పాలి, వాళ్ళు ఒప్పుకుంటేనే వెళ్ళాలి. ఉద్యోగరీత్యా వచ్చే జీతం కాకుండా డిఏలు, అడ్వాన్సులు కూడా అన్నీ ముందుగానే లెక్కలు తేల్చుకుని ఎదురు చూసే తండ్రిని చూస్తే ఒక్కోసారి కోపం వస్తుంది, ఒక్కోసారి గీతకి జాలేస్తుంది కూడా. చదువు పూర్తి కాగానే ఉద్యోగం దొరకడం అదృష్టమే. ఉద్యోగం వల్ల జీవితం తృప్తికరంగా ఉంటుందని ఊహించి తెలిసి తెలియని మోజులతో ఈ సాలిగూడులో ఇరుక్కుంది. కానీ ఉద్యోగం వచ్చిన కొద్ది రోజుల్లోనే ఆమెకి పూర్తిగా పరిస్థితి అర్థమైంది. తన ఊహలు భ్రమలని. తండ్రి వట్టి కోపదారి. కొంచెం మంచి చీర కట్టుకున్నా, ఆఫీసు నుంచి కొంచెం లేటైనా కేకలేస్తాడు. తల్లి అందరికీ చాకిరీ చేసే యంత్రం మాత్రమే. పెద్దన్నయ్య పెళ్ళవుతున్నప్పుడు ఇంక తన పెళ్ళనే అనుకుంది గీత. డబ్బున్న కుటుంబంలో నుంచి బోలెడు కట్నం వస్తువులతో ఆ ఇంట్లో అడుగుపెట్టిన పెద్ద కోడలు అందరి దృష్టిని మార్చేసింది. అందర్నీ గడగడలాడించే తండ్రి పెద్ద కోడలు మాటలు వింటే నాగస్వరం విన్న నాగులా అయిపోవడం ఆశ్చర్యమే. పెద్దొదిన తన మాటల్ని శాసనంలాగా మార్చేసింది. అన్నయ్యకు భార్య ఎంత చెప్తే అంత. ఆమె ఏం మంత్రం వేసిందో గాని పెద్దన్నయ్య ఇంటి ఖర్చులకి నెల నెలా ఇచ్చే మొత్తాన్ని కూడా ఇవ్వడం మానేశాడు. ఇప్పుడు ఆ డబ్బు భార్య నగలకి, అలంకారాలకి, సినిమాలకి, షికార్లకి మాత్రమే ఉపయోగపడుతుంది. చిన్నన్నయ్య ప్రేమించి పెళ్లి చేసుకున్న చిన్నొదిన పరిమిత స్వభావి, త్వరగా బయటపడదు. ఆమె ఏ కట్నమూ తేలేదన్న విషయాన్ని పెద్దొదిన ఎప్పుడూ అందరికీ గుర్తు చేస్తూ ఉంటుంది. పైకి నవ్వేసినా లోలోపల చిన్నొదిన నొచ్చుకుంటుందని గీతకి తెలుసు. చిన్నన్నయ్యకి జీతం తక్కువ, అది వాళ్ల ఖర్చులకే సరిపోతుంది. ఇంటి ఖర్చంతా తండ్రి పెన్షన్, గీత జీతంతోనే గడవాలి. గీత తండ్రి ఉద్యోగ కాలంలో సాధించింది సొంత ఇల్లు, పెన్షన్లే. ఇప్పుడు ఇంక పెన్షన్తో పాటు కూతురి జీతం ఆసరాగా ఇల్లు గడుపుతున్నాడాయన. సంపాదించే కూతురికి పెళ్లి చేస్తే ఇల్లు గడిచేది ఎలా అనేది వాళ్ళ సమస్య.
ఎంతోమంది పెళ్లి కొడుకుల గురించి ఎన్నో వివరాలతో సంబంధాలు వచ్చినా పొసగడం లేదు అని అనడం కన్నా తండ్రి పొసగనీయడం లేదనేది సరైన మాట. ఆ మధ్య ఎవరో దూర బంధువు ద్వారా ఒక సంబంధం తెలిసింది. వరుడు ఢిల్లీలో ఇంజనీర్, రూపసే కాదు మాటకారి అని తెలుస్తుంది. ప్రస్తావన మొదలైన తర్వాత అతను గీత ఆఫీస్కి ఫోన్స్ కూడా చేసేవాడు. కట్నం తీసుకోనని చెప్పాడు. తీరా అతను వచ్చినప్పుడు తండ్రి తెగేసి చెప్పాడు, చూడ్నాయనా, నువ్వు చాలా సరదా మనిషిలా ఉన్నావు, అభ్యుదయ భావాలు కలవాడివి, మా గీత నీకు తగిన భార్య కాదు అని. ఆ సంబంధం అలా చెడిపోయింది. గీతకు తల తిరిగిపోయింది. కన్న తండ్రే ఇలా ప్రవర్తించడం ఆమె జీర్ణించుకోలేకపోతుంది. ఎవరు ఏ సంబంధం చెప్పినా ఇంట్లో వాళ్ళంతా కలిసి ఐకమత్యంగా దాన్ని క్యాన్సిల్ చేసేదాకా నిద్రపోవడం లేదు. అరుణ పిన్ని చెప్పిన పెళ్లి కొడుకు శరత్ రోజూ గీతకు కనిపించే వ్యక్తే. అతను ఆమెకి ఆఫీసర్. స్నేహంగా చిరునవ్వుతో అందరి మన్ననలు పొందే సహృదయుడు. గీత పట్ల మర్యాదగా ప్రవర్తించే అతని మనసులో ఇలాంటి భావన ఉందని ఆమెకే తెలీదు. అతను తమ ఇంటికి ఆ రోజు వస్తున్నాడంటే గీతకి చాలా బెదురుగా ఉంది. ఇది సిగ్గు వల్ల వచ్చే బెదురు కాదు. ఇంట్లో వాళ్ళు అతన్ని ఎలా రిసీవ్ చేసుకుంటారో, వీళ్ళంతా కాదంటే రేపు ఆఫీసులో అతను తనను ఎలా ట్రీట్ చేస్తాడో అని. అంతేనా? అంతకంటే అతని పట్ల ఆమెకు ఎలాంటి ఆకర్షణ లేదా అన్న ప్రశ్నకు సమాధానం చెప్పడానికి గీత నిరాకరిస్తుంది. ఎందుకంటే అటువంటి ఆకర్షణలకి దూరంగా ఉండాలని ఆ ఇంటి వాతావరణం ఎప్పుడూ ఆమెను శాసిస్తూ ఉంటుంది. చదువుకొని ఉద్యోగం చేస్తున్న వ్యక్తిత్వం లేని మామూలు మధ్యతరగతి యువతి గీత తన జీవిత భాగస్వామిని ఎంచుకోవడం లాంటి ముఖ్యమైన నిర్ణయాల్లో కూడా ప్రముఖ పాత్ర తీసుకోలేని అశక్తురాలు. సంపూర్ణ వ్యక్తిత్వం రూపొందించుకోలేకపోతే ఉద్యోగిని అయినా ఆర్థిక స్వాతంత్రం కలలోని మాటే. అంతవరకు ఆమె ఒక కీలుబొమ్మే గదా. గీతకు ఇవాళ చాలా ఆవేదనగా ఉంది. తననెవరూ అర్థం చేసుకోవడం లేదు. అంతా తన జీతాన్ని ప్రేమిస్తున్నారే గాని జీవితాన్ని కాదు. ఆత్మీయమైన స్నేహహస్తం గీత చెక్కిళ్లపై జారిపోతున్న కన్నీటిని తుడవడంతో ఈ లోకంలోకి వచ్చిందామె. ఎదురుగా చిన్న వదిన వాసంతి. ఛీ, ఏంటిది చిన్నపిల్లలా? వాసంతి మందలించింది ప్రేమగా. స్త్రీకి పెళ్ళి అవసరం లేదంటావా వదినా? ప్రశ్నించింది గీత బేలగా చిన్నొదిన్ని. చాలా గంభీరమైన ప్రశ్నిది. పెళ్లి కాకుండానే మానవ సేవలోనే తరించిన మదర్ తెరిసా వంటి మహనీయ మూర్తుల్ని చూశాం. మనం సాధారణ స్త్రీలం. మన మనసుకి నచ్చని తోడుని ఎంచుకోవడంలో తృప్తి, ఆనందం ఉంటాయి, వాసంతి చెప్పింది మెల్లగా. మరి నేను పెళ్లి చేసుకోవడం ఈ ఇంట్లో ఎవరికీ ఇష్టం లేదెందుకు? మళ్ళీ ప్రశ్నించింది గీత.
మనిషి ఎప్పుడూ స్వార్థపరుడే. నువ్వు పెళ్లి చేసుకొని వెళ్ళిపోతే ఇంటి ఖర్చులు ఎవరు భరిస్తారు? తల్లిదండ్రులైనా అన్నదమ్ములైనా ఎవ్వరూ స్వార్థానికి అతీతులు కారు గీత. ఇందులో నీ తప్పేం లేదు. వాసంతి మాటల్లో కొత్త అర్థాలు ఎన్నో తెలుస్తున్నాయి. మరి నేను ఎల్లకాలం ఇలానే? గీత మాటల్ని సగంలోనే ఆపింది వాసంతి. అదే జరగకూడదని నా అభిప్రాయం. ఇంటి నిర్వహణలో ఆడపిల్లలు బాధ్యత తీసుకోకూడదని కాదు, మగపిల్లలు వదిలేసిన బాధ్యత పూర్తిగా ఆడపిల్లల నెత్తిన పడేసి హింసాయుతంగా అణచివేతతో పెళ్ళి అనే నీ హక్కుని కాలరాయడం నాకు బాధగా ఉంది. నువ్వు ఎవరి చేతుల్లోనూ కీలుబొమ్మవి కావు. వ్యక్తిగా ఎదిగిన స్త్రీ వివాహ విషయంలో తను కూడా కొన్ని అభిప్రాయాలు ఏర్పరచుకోవడం నేరం కాదు. ఆమె ఆలోచనలను అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుని వివాహం జరిపిస్తే విడాకుల కేసులు తగ్గుతాయి కూడా. Here here. చిన్నన్నయ్య చప్పట్లు కొడుతూ రావడంతో ఇద్దరూ తలతిప్పి చూశారు. ఏమిటి, మీ వదిన నీకు కూడా లెక్చర్స్ ఇస్తోందా? చిన్నన్నయ్య మాటలకు నవ్వేసింది గీత. చాలేండి, అన్నయ్య గారై ఉండి గీత అమాయకత్వాన్ని మీరు ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు చిరుకోపంగా అంది వాసంతి. నేనా? తెల్లబోయాడు చిన్నన్నయ్య. అవును, చెల్లెలి పెళ్లి గురించి కనీసం మీరైనా ఆలోచించారా? సూటిగా అడిగింది వాసంతి. నేనెందుకు ఆలోచించడం? నాన్నగారున్నారు, పైగా అది చదువుకుంది, ఉద్యోగిని. తప్పించుకోబోయాడు. అలా చూస్తున్నారా? అలా పెంచారా? ఇంతకాలం ఆంక్షలు పెట్టి గడప దాటనీయకుండా పెంచారు. ఇప్పుడు తనే ఎలా చేసుకుంటుంది? తీవ్రంగా అంది వాసంతి. నీ ట్రైనింగ్లో పడిందిగా. నవ్వుతూనే వెళ్ళిపోయాడతను. అతనికి చెల్లెల్ని అర్థం చేసుకునే తీరిక ఓపిక లేవు మరి. వాళ్ళొచ్చేశారు. చెల్లాయి కేక. అంతా హడావిడి. శరత్తు తల్లి వచ్చారు. అతనికి తండ్రి లేడట. వాళ్ళకి కాఫీలు ఇవ్వమన్నా చిన్నవదిన వాసంతి మాట కాదనలేక ఆ పని ఎలాగో బెరుగ్గానే పూర్తి చేసింది గీత. శరత్ చాలా ఫ్రీగా అందరితో మాట్లాడుతూ మధ్య మధ్య గీతకేసి చూసి పలకరింపుగా నవ్వుతున్నాడు. వాళ్ళమ్మగారు గీత దగ్గర కూర్చొని ప్రేమగా పలకరించింది. ఆవిడ్ని చూస్తుంటే గీతకి అమ్మ కూడా ఇలా ప్రేమగా ఉంటే బావుండు అనిపించింది. చిన్నొదిన ప్రోత్సాహంపై శరత్ గీతలకు ఏకాంతం కల్పించారు. గీతకు అతను కొత్త వ్యక్తి కాదు, అయినా గుండె దడదళ్లాడుతుంది. మీరు చాలా రిజర్వ్డ్గా ఉంటారు, ఆఫీస్లోనూ అంతే మెల్లగా అన్నాడు. తల దించుకొని కూర్చొనుంది గీత. సిగ్గా లేక భయమా? అవసరం లేదు, మనం జీవితాన్ని పంచుకోవాలనుకుంటున్నాం, ఒకరి గురించి ఒకరు తెలుసుకుంటే మంచిది అతను మధురంగా చెప్తుంటే తలూపింది గీత. మరడగండి అన్నాడు భరోసా ఇస్తున్నట్లు. మీరు తాగుతారా? భయంగా ఆమె అడిగిన తీరుకు నవ్వొచ్చింది అతనికి. నవ్వేశాడు. ఎవరు చెప్పారు? అడిగాడు.
చిన్నన్నయ్య టీచర్ ప్రశ్నకు జవాబు చెప్పే స్టూడెంట్ లాగా చెప్పింది. అదా అర్థమైనట్లు చూశాడు. ఆ రోజు బార్లో నుంచి వస్తూ ఉంటే గీత వాళ్ళ చిన్నన్నయ్య ఎదురుపడ్డం గుర్తొచ్చింది. ఆ బార్లో మా స్నేహితుడుంటే కలవడానికి వెళ్ళానంతే, తాగడానికి కాదు చెప్పాడు. ఆమె కళ్ళల్లో అతని పట్ల నమ్మకం కనిపించింది. శరత్ వాళ్ళు వెళ్ళాక ఇంట్లో చాలా చర్చ జరిగింది. భోజనాలయ్యాక తండ్రి గీతని పిలిచి నిలదీశాడు. హా, ఇప్పుడు చెప్పు, ఈ రోమియోతో నువ్వు ఆఫీసులో రోజూ కలుస్తావుగా, హోటళ్ళకి పార్కులకి వెళుతూ ఉంటారా? ఇంకే, ఇంట్లో నుంచి వెళ్ళిపోయి నీ పెళ్ళి నువ్వే చేసుకో. అతను తండ్రిలా కాక జన్మజన్మల శత్రువులా కనిపించాడు. ఆమె మనసులో ఒక మెరుపు మెరిసింది. కంపిస్తున్న తన అరచేతిని చిన్న వదిన అదిమి పట్టుకోవడం కొంత ధైర్యాన్నిస్తుంది. ఆనాటి నుండి గీత ప్రతి ఒక్కరిని ప్రత్యేకంగా చూస్తుంది. తనకిన్నాళ్ళు తెలియని సంగతులెన్నో తెలుస్తున్నాయి. చిన్నొదిన అల్మారాలోని పుస్తకాలు చదువుతూ ఉంటే చీకటి పొరలు విడిపోతున్నాయి, ఆలోచనలు విప్పుకుంటున్నాయి. ఎందుకింత పిరికితనం తనలో? అంతా తన మీద ఆధారపడిన వాళ్లే, అయినా అధికారం చలాయిస్తున్నారు. తన కాళ్లపై తాను నిలబడగలిగే ఉద్యోగం ఉన్నా పరాధీనంగా ఎందుకుంది? ఎంత విద్యావతి ఉద్యోగిని అయినా స్త్రీ వ్యక్తిత్వాన్ని ఎదగనీయకుండా చిదిమివేయడంలో ఎందరి స్వార్థం ఉంది? తన శక్తిని గుర్తించినాడు ఆమెను ఎవరు అణిచివేయగలరు? గీత హృదయంలో ద్వారాలు తెరుచుకున్నాయి. క్రమక్రమంగా ఆ ద్వారాల నుండి వెలుగు కిరణాలు ప్రసరిస్తున్నాయి. రోజు ఆ టైంకి ఆఫీసు నుంచి వచ్చే గీత ఆ రోజు ఇంకా ఇల్లు చేరలేదు. పైగా ఒకటవ తేదీ కూడా. తండ్రి ఆమె రాక కోసం ఎదురు చూస్తూ వరండాలో కూర్చున్నాడు. ఆయన చూపులు మాటిమాటికి గేటు మీద వాలుతున్నాయి. వాకిట్లో కారాగింది. ఇంట్లో అందరి కళ్ళు కారు మీదే. మెళ్ళో పూలదండలతో కారు దిగి వస్తున్న జంటని చూసి అవాక్కైపోయారంతా. పాదాలకి నమస్కరిస్తున్న వధూవరుల్ని ఆశీర్వదించలేకపోతున్నాడా తండ్రి. మీ సమస్య నాకు తెలుసు నాన్నా. నా జీవితాన్ని తీర్చిదిద్దుకునే హక్కు నాకుందని తెలుసుకున్నాను. నాదైన జీవితాన్ని ప్రారంభిస్తున్నాను. మీ కొడుకులతో పాటు కూతురిగా నా బాధ్యతను నేనెక్కడున్నా భరిస్తాను. మీ మనసు నొప్పిస్తే క్షమించండి. గీత మాటలకు తండ్రి కళ్ళు నిప్పులు కక్కాయి. చల్లని వెన్నెల కిరణాల్లాంటి అక్షింతలు తలపై కురవడంతో తలెత్తి చూసిన గీతకి వాసంతి చిరునవ్వు కొండంత అండగా కనిపించింది. వధూవరులకి కొత్త బట్టలు పెట్టి ఆదరాభిమానాలతో సాగనంపిన వాసంతి గీతలో భవిష్యత్తుకు కావలసిన స్థైర్యాన్ని నింపింది. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథలను మనకు అందించిన డాక్టర్ సి భవానీదేవి గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.